Pushpa 2 రీసెంట్గా మనకి Pushpa 2 టీజర్ అయితే వదిలింది. అయితే టీజర్ మాట్లాడుకునే ముందు ఈ వీడియోలో నేను మెయిన్గా డిస్కస్ చేసేది ఏంటంటే 6 నిమిషాల సీన్ కోసం 60 కోట్ల దాకా ఖర్చు పెట్టారంట దాదాపు. దీని గురించి మాట్లాడతా. అండ్ అంతేకాకుండా మూవీ పైన ఉన్న ఎక్స్పెక్టేషన్స్ కానీ ఇదంతా రీచ్ అవ్వగలమా, ఎందుకంటే పార్ట్ 1తో పోల్చుకుంటే సీక్వెల్స్ ఏది చూసుకున్నా కానీ చాలా వరకు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఆ మూవీ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే తీయాలనా లేకపోతే ఏంటో తెలియదు కానీ కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది. అది Pushpa 2 ది రూల్లో జరుగుతుందా అనే దాని మీద కూడా డిస్కస్ చేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇంకా ఫస్ట్ థింగ్ వచ్చి ఈ మూవీ అంటే పుష్ప the rule మనకి ఎప్పుడు రిలీజ్ అయింది? 2021 డిసెంబర్ ఎండింగ్కి రిలీజ్ అయింది పుష్ప the rise. అంటే ఆల్మోస్ట్ 2022 పుష్ప పార్ట్ 2 వచ్చేస్తుంది సేమ్ డేట్కి అన్నారు. 2022 ఎండింగ్ ఓకే రాలేదు, 2023 ఎండింగ్ రాలేదు, 2024 ఆగస్టుకి పోస్ట్ పడింది. అంటే ఆల్మోస్ట్ ఎలా కాదన్నా 2 years దాటే మూవీ రిలీజ్ అవబోతుంది. అయితే పుష్ప the rule ఈ మూవీ పైన మనకి పుష్ప the rise story నార్మల్గా ఉన్న ఆ యాటిట్యూడ్ కానీ మొత్తం తగ్గేదేలే ఇవన్నీ నార్త్ వాళ్ళకి బాగా ఎక్కేసినాయి. అండ్ అల్లు అర్జున్ యాక్టింగ్ ఇదంతా చాలా బాగా నచ్చడంతో మూవీ వేరే లెవెల్గా అయితే ఆడేస్తుంది అక్కడ నార్త్లో. మన సైడ్ స్టార్టింగ్ అంత ఇంపాక్ట్ లేకపోయినా కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చిన తర్వాత ఈ నార్త్లో తగ్గేదేలే ప్రతి క్రికెటర్ ఈ మేనరిజం ఫాలో అవడం వల్ల Pushpa craze all over world బాగా అయితే వచ్చేసింది. అయితే ఇప్పుడు ఈ క్రేజ్ని ఇంకా బాగా వరల్డ్ వైడ్ రీచ్ అయ్యేలా చేద్దామని చెప్పి సుకుమార్ ఇంకా స్టోరీ మళ్ళీ డెవలప్ చేద్దామని చెప్పి మళ్ళీ రాసుకున్న సీన్లే మళ్ళీ రాసి స్క్రిప్ట్ మళ్ళీ అక్కడ బౌండెడ్ స్క్రిప్ట్ మళ్ళీ ప్రిపేర్ చేసి ఎక్కడ ఈసారి తప్పు జరగకూడదు, ఈసారి ఎలాగైనా 1000 CR మనం కొట్టాలి అని దాంతోనే లొకేషన్స్ అన్నీ చూసి ప్రతిదీ స్టోరీ మొత్తం జపాన్కి ఇంటర్లింక్ చేసి ఏయో చేసి కింద మీద పడుతున్నారు. ఇంకా షూటింగ్ అయితే కంప్లీట్ అవ్వలేదు. రీసెంట్గా టీజర్ అయితే వదిలింది, అది అల్లు అర్జున్ బర్త్డేకి. అల్లు అర్జున్ బర్త్డేకి టీజర్ అయితే వచ్చింది కానీ అందులో సింగిల్ డైలాగ్ కూడా లేదు. జస్ట్ అల్లు అర్జున్ ఒక మాస్ అవతారంలో కనిపిస్తాడు, కనిపించి వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ 1 minute ఎంతో ఉంటుంది అంతే. స్లో మోషన్లో సాంగ్స్ అయితే కానీ చిన్న డైలాగ్ కూడా ఉండదు, జస్ట్ ఓన్లీ ఒక యాక్షన్ సీక్వెన్స్. బట్ యూట్యూబ్లో రికార్డ్స్ చూసుకుంటే వామ్మో చాలా గట్టిగా వచ్చినాయి. సలారు ఏది పనిచేయదు అంతలా రికార్డ్స్ యూట్యూబ్లో లైక్స్ కానీ వ్యూస్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి స్టార్టింగ్ ఫస్ట్ డేలోనే. పుష్పకున్న క్రేజ్ అలాంటిది. అండ్ ముందుగానే పుష్ప వేరి పుష్ప అని ఒక వీడియో అయితే వదిలేరు. అది కూడా పుష్ప ఎక్కడ ఉన్నాడని చెప్పి మనందరం చూసింది. పులి పులి వచ్చిందంటే పుష్ప వచ్చిందని అర్థం అని ఏ కొన్ని కొన్ని డైలాగ్స్ కూడా మనకి బాగా అర్థమైనాయి, అది కూడా పర్లా. బట్ పుష్ప టీజర్లో వాళ్ళైతే ఏమీ వదలే, జస్ట్ మనకి అల్లు అర్జున్ జస్ట్ ఒక ఫైట్ అంతే, వితౌట్ సింగిల్ డైలాగ్ మంచి రికార్డ్స్ అయితే వచ్చినాయి, బాగుంది. అయితే పుష్ప the rule ఈ మూవీ స్టోరీ వచ్చేసరికి ప్రతి ఒక్కడు ఒక స్టోరీ చెప్పేస్తున్నాడు యూట్యూబ్లోనే. ఇన్ఫ్యాక్ట్ ఇలా చెప్తున్నాడు, అలా చెప్తున్నాడు, పుష్ప క్యాష్కి వెన్నుపోటు పొడుస్తున్నాడు, ఇలాగా చాలా రకాలుగా చెప్తున్నారు. బట్ what ever ఏదైనా కానీ మూవీ ఎక్స్పెక్టేషన్స్తో పోల్చుకుంటే పుష్ప పార్ట్ 1 పెద్దగా మీరు నమ్మినా నమ్మకపోయినా పెద్దగా స్టోరీ అయితే ఏముండదు. జస్ట్ అదొక రామ్ కామ్ రొటీన్ చూసింది. బట్ అల్లు అర్జున్ స్వాగ్ యాక్టింగ్ వల్ల మనకి అది వేరే లెవెల్గా అయితే వెళ్ళింది. ఇప్పుడు పుష్ప ది రూల్లో కూడా అల్లు అర్జున్ లేడీ గెటప్ వేయడం ఇదంతా తను అవుట్ ఆఫ్ the box వచ్చి చేస్తున్నాడు యాక్టింగ్ విషయానికి వస్తే. మరి అలాంటిది ఎన్ని అవార్డు వచ్చినా తక్కువే. అది పక్కన పెడితే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతామా అంటే అల్లు అర్జున్ పరంగా యాక్టింగ్ పరంగా అయితే ఈ టీజర్ పోస్టర్స్ ఇవన్నీ చూస్తే ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అయిపోయాం. బట్ మోర్ ఓవర్ స్టోరీలో కూడా అలాగే ఉంటే ఖచ్చితంగా Pushpa the rule double blockbuster అయితే అవుద్ది. బట్ అక్కడ కూడా సేమ్ ఉండి ఇలాగే 4 ఫైట్ సీక్వెన్స్లు పెట్టేసి 2 పాటలు పెట్టేసి హిట్ కొట్టేద్దామంటే మాత్రం డౌటే. మీరు కంపేర్ చేయండి, KGF chapter 1 chapter 2, chapter 1 అని వచ్చింది, బాహుబలి 1 బాహుబలి 2 బాహుబలి 1 అని వచ్చింది, రోబో 1 రోబో 2.4 రోబో 1 అని వచ్చింది. ప్రతిదీ కూడా పార్ట్ 1 పార్ట్ 2 దాన్ని దాటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అయితే నాకు వరకు నేను చూసింది ఇప్పటివరకు సీక్వెల్స్ నాకు అంతగా ఏమనిపించలా. మీకేమైనా అనిపించుంటే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి మూవీ కూడా కంపేర్ చేసుకోండి. డీజే టిల్లు స్క్వేర్ అని అడిగితే 2 బొక్కే. బట్ టిల్లు స్క్వేర్ ఏదో 100 CR దాటేసిందని వాళ్ళు ఏదో పబ్లిసిటీ ఏదో వేసుకున్నారు, కానీ అసలు విత్ నథింగ్. ఆ డీజే టిల్లులో కొన్ని డైలాగులు పెట్టి పెట్టారంతే. బట్ పుష్ప కూడా సేమ్ అదే మేనర్లో వెళ్తే ఏం చేయలేం. బట్ పుష్ప ఆ థీరీని బ్రేక్ చేసి పుష్ప the rule దీనికన్నా స్టోరీ డిఫరెంట్, మొత్తం డిఫరెంట్, మొత్తం వేరియేషన్స్ అన్నీ చూపించి బాగా చూపిస్తే one of the best movie అని చెప్పుకోవచ్చు. బట్ నేనైతే అది ఎక్స్పెక్ట్ చేయట్లా సుకుమార్ నుంచి. ఎప్పుడైతే ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో వాళ్ళు హ్యాండిల్ చేయలేరు డైరెక్టర్స్. అలా హ్యాండిల్ చేయగలిగిన డైరెక్టర్ ఒకే ఒక్కడు అది రాజమౌళి. బట్ తర్వాత చూసుకుంటే ప్రశాంత్ నీలు అది అంటారు, కానీ KGF chapter 2 in fact నాకు నచ్చ మూవీ అది. బట్ ఇది నా personal opinion. But more over సినిమాకున్న craze వల్ల అది కొంచెం మంచి టాక్ రావడం వల్ల కలెక్షన్స్ పరంగా దూసుకుంటా పోయింది. బట్ పుష్ప 2లో కూడా ఆ విషయం జరుగుద్దా అనేది మనం చూడాలి. మరి చూద్దాం అసలు ఏమవుతుందో. ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వగలం అంటే మోస్ట్లీ అవ్వగలం నాకు తెలిసి. అండ్ అంతేకాకుండా జాతర గురించి మాట్లాడేదానికి ఈ జాతర సీన్ ఒక మాస్ ఫైట్ సీన్ మనకి 30 రోజులు పైగానే షూట్ చేశాడంట సుకుమార్. ఆల్మోస్ట్ ఇది హైదరాబాద్ అల్లు స్టూడియోస్లో వేశాడంట. ఆ సీక్వెన్స్కి ఆ సెటప్కి అలా అక్కడ 30 కోట్లు అయితే అయిందంట. ఇది ఒక ఎస్టిమేషన్. ఇది నీకు తెలుసా అంటే నేను వెళ్ళి చూసానంటే లేదు, బయట వచ్చిన కొన్ని రిపోర్ట్స్ కొన్ని వచ్చిన లీక్స్ ప్రకారం అయితే మాట్లాడుకుందాం. దాన్ని బట్టి 30 కోట్లు అయితే అయిందంట. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఉన్న యాక్షన్ సీక్వెన్స్కి చైల్డ్ అట్లా చాలామంది ఆర్టిస్టులు పెట్టాడంట ఆ సీక్వెన్స్లో. వాళ్ళకి దాదాపుగా హీరో హీరోయిన్ రెమ్యునరేషన్స్ ఇవన్నీ పైగా చూసుకుంటే 20 కోట్లు పైగానే అయింది, దాదాపు 60 కోట్లు అయిందని చెప్పి ఒక 6 నిమిషాల సీన్కి 60 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ఒక రూమర్ పెడుతున్నారు. ఇది రూమర్ అని నిజమని కూడా నేను నమ్మట్లా. మోస్ట్లీ ఇది ఒక రూమర్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే ఇంత అనవసరం 60 కోట్లు ఎక్కడ పెట్టేస్తారు 6 నిమిషాల సీన్కి? It's basically no sense at all. But చూడాలి మూవీ ఎలాంటి రికార్డ్స్ కొల్లగొడుతుందో త్వరలో. I'm eagerly waiting August 15కి. But సెప్టెంబర్లో ఓజీ ఉంది అండ్ సెప్టెంబర్ అక్టోబర్లో మళ్ళీ గేమ్ చేంజర్ అంటున్నారు. ఏమవుతుందో మరి, మెగా క్లాషెస్ ఏమన్నా ఉంటాయా చూడాలి. Let's wait and watch.